Kadapa గడప దాటాలంటే ఈ దర్గా దర్శనం ఉండాల్సిందే. ఇక్కడ కులం లేదు, మతం లేదు, ఉన్నదల్లా ఆధ్యాత్మిక మహిమే. ఈ దర్గాలో ఇచ్చే తబారుక్ తింటే మొండి వ్యాధులు నయమవుతాయని నమ్ముతారు. అదే Ameen Peer Dargah, అద్భుతాలకు చిరునామా. కడప నగరగుండెలో కొలువై ఉన్న Ameen Peer Dargah, దీనిని పెద్ద దర్గా అని కూడా పిలుస్తారు. కడప అంటే గడప అని అర్థం. తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేవారు పూర్వం ఈ దర్గాను దర్శించుకునే వెళ్లేవారని, అంటే ఇది ఆధ్యాత్మిక యాత్రలో ఒక ప్రధాన ద్వారంగా ఉండేదని కొందరు పెద్దలు చెబుతుంటారు. ఇది కేవలం ఒక మతపరమైన ప్రదేశం మాత్రమే కాదు, కులమతాలకు అతీతంగా విరాజిల్లుతున్న అద్భుతమైన మానవత్వానికి ప్రతీక. ఈ దర్గా చరిత్ర సుమారు 400 ఏళ్ల నాటిది. దీనిని హజ్రత్ క్వాజా సయ్యద్ షా అమీనుల్లా మహమ్మద్ క్వాద్రీ గారు స్థాపించారు. ఇక్కడ షాకింగ్ మరియు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఇది కేవలం ముస్లింలకే కాకుండా హిందువులు, క్రైస్తవులు కూడా విశ్వాసంతో దర్శించే అరుదైన దర్గా. ఈ దర్గాను గంధమల అని కూడా పిలుస్తారు. ఇక్కడి గాలి కూడా భక్తిని నింపుతుందని నమ్మకముంది. ఇది భారతదేశంలోని మత సామరస్యానికి ఒక సజీవ సాక్ష్యం. చాలామందికి తెలియని మరో విశేషం ఏమిటంటే, ఇక్కడున్న సూఫీ సన్యాసులు ప్రవక్త మహమ్మద్ వంశానికి చెందినవారుగా భావిస్తారు. అందుకే దీనిని దక్షిణ భారత మదీనా అని పిలుస్తారు. ఈ దర్గాకు వెళ్లినవారు తమ తలకు కాషాయరంగు టోపీ ధరించడం ఒక ప్రత్యేకమైన సంప్రదాయం. క్వాద్రీ క్రమానికి చెందినవారు. సూఫీ సన్యాసులు ప్రాపంచిక సుఖాలను వదులుకొని దైవచింతనలో ఉండటానికి సూచనగా ఈ రంగును ఎంచుకున్నారు. ఇది ఇతర దర్గాలలో సామాన్యంగా కనిపించదు. ఇక్కడి ఆధ్యాత్మిక శక్తి ఎంతటిదంటే, దేశ విదేశాల నుండి సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు తమ కోరికలు నెరవేరాలని ఇక్కడికి రహస్యంగా వస్తుంటారు. మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఇక్కడున్న సమాధుల వద్ద వెలిగించే దీపాలు మరియు అక్కడి గాలిలో ఉండే ఒక రకమైన ప్రశాంతత మానసిక రోగాలను నయం చేస్తుందని భక్తుల నమ్మకం. ముఖ్యంగా గురువారం మరియు శుక్రవారాల్లో జరిగే ఖవ్వాలీ కార్యక్రమాలు వింటుంటే పరవశం కలుగుతుంది. ఇక్కడి పవిత్ర గంధం చందనోత్సవం పండుగ సమయంలో ఇచ్చే ప్రసాదం కోసం లక్షలాది మంది వేచి ఉంటారు. దర్గా వద్ద నిలబడితే మనసు అనుకోకుండా ప్రశాంతమవుతుందని చాలామంది అనుభవం. ఇక్కడికి వచ్చిన వారిలో ఎందరో తమ కోరికలు నెరవేరాయని చెబుతారు. ముఖ్యంగా సంతానం లేని వారిక్కడ ప్రార్థనలు చేస్తారు. వ్యాపార నష్టాల్లో ఉన్నవారు కూడా ఇక్కడ మన్నత్తులు కడతారు. ఆశ్చర్యకరంగా మతభేదమిక్కడ కనిపించదు. ప్రతి శుక్రవారం వేలాది మంది భక్తులు వస్తారు. ఉరిసు పండుగ సమయంలో దర్గా పరిసరాలు జనసముద్రంలా మారతాయి. ఆ రోజుల్లో రాత్రంతా ప్రార్థనలు సాగుతాయి. దీపాల వెలుగులో దర్గా మరింత మాయాజాలంలా కనిపిస్తుంది. ఇక్కడ కొందరికి కలల్లో స్వామి దర్శనమిచ్చాడని చెబుతారు. దర్గా చరిత్ర రాతపూర్వకంగా చాలా తక్కువగా లభిస్తుంది. అందుకే దీనిపై మిస్టరీ మరింత పెరుగుతుంది. అమీన్ పీర్ స్వామి అనేక అద్భుతాలు చేశాడని కథలున్నాయి. అనారోగ్యంతో వచ్చినవారు ఆరోగ్యంతో తిరిగిపోయారని నమ్మకం బలంగా ఉంది. ఇక్కడి నీరు కూడా పవిత్రమని భావిస్తారు. కొందరు దర్గా మట్టిని ఇంటికి తీసుకెళ్తారు. ఆ మట్టితో భయాలు తొలగిపోతాయంటారు.
రాత్రివేళ దర్గా చుట్టూ అద్భుత నిశ్శబ్దం ఉంటుంది. ఆ నిశ్శబ్దం భయంకరంగా కాక ప్రశాంతంగా అనిపిస్తుందని భక్తులు చెబుతారు. కొందరికి అస్పష్టమైన వెలుగులు కనిపించాయన్న మాటలు వినిపిస్తాయి. అవి దైవిక కాంతులేనని నమ్మకం. దర్గా వద్ద ప్రమాణం చేసి అబద్ధం చెబితే కీడు జరుగుతుందనే భయం ఉంది. అందుకే ఈ స్థలాన్ని సత్యస్థలంగా భావిస్తారు. పూర్వం రాజులు కూడా ఇక్కడికి వచ్చి ప్రార్థించారని కథనాలున్నాయి. దర్గా నిర్మాణం సరళంగా ఉన్నా దాని ప్రభావం గాఢంగా ఉంటుంది. ఇక్కడి ధూపం వాసన కూడా ప్రత్యేకంగా ఉంటుందంటారు. కొందరు ఆ వాసన రోజులపాటు గుర్తుంటుందని చెబుతారు. దర్గా వద్ద కూర్చుంటే కాలం నెమ్మదించినట్టుగా అనిపిస్తుందని భావన. ఇక్కడికి వచ్చిన చాలామంది కన్నీళ్లు పెట్టుకుంటారు. అవి బాధ కన్నీళ్లు కాదు, ఉపశమన కన్నీళ్లు. ఈ దర్గా కలియుగ దేవుడని కొందరు విశ్వసిస్తారు. ఈ దర్గాకి సంబంధించిన కథలు తరంతరాలుగా నోటిమాటగా వస్తున్నాయి. రాత్రి ప్రార్థనల సమయంలో వాతావరణం మారిపోయినట్టు అనిపిస్తుందంటారు. కొందరు తమ జీవితంలో కీలక మలుపులు ఇక్కడే తిరిగాయని చెబుతారు. దర్గా దగ్గర తీసిన ఫోటోల్లో అనూహ్య కాంతులు కనిపించాయన్న కథలున్నాయి. అవి నిజమా కాదా ఎవరికీ తెలియదు. అయినా భక్తుల నమ్మకం తగ్గలేదు. అమీన్ పీర్ స్వామి పేరు వినగానే కడప ప్రజలకు గర్వం కలుగుతుంది. ఈ దర్గా కడప గుర్తింపులో ఒక భాగమైంది. కాలం మారినా దర్గాపై విశ్వాసం మాత్రం తగ్గలేదు. కొత్త తరం కూడా ఇక్కడికి వస్తోంది. ఆధునికత మధ్యలోనూ ఈ స్థలం తన పవిత్రతను నిలుపుకుంది. దర్గా వద్ద చేసే ప్రార్థనలకు ప్రత్యేక నియమాలు లేవు. హృదయం శుద్ధిగా ఉంటే చాలని చెబుతారు. ఈ దర్గా కేవలం ప్రార్థనా స్థలం మాత్రమే కాదు, పేదలకు ఆకలి తీర్చే అన్నదాన నిలయం. ఇక్కడ కులమతాల ప్రస్తావన లేకుండా అందరూ ఒకే వరుసలో కూర్చుని భోజనం చేయడం ఒక అద్భుతమైన దృశ్యం. Ameen Peer Dargah ఆధ్యాత్మికత, చరిత్ర మరియు అంతుచిక్కని మహిమల సంగమం. Kadapa Dargah కేవలం ఆరాధన స్థలం కాదు, అది నమ్మకాలకు, ఆశలకు, భయాలకు అద్దం. అందుకే ఈ దర్గా ఎప్పటికీ ఇంట్రెస్టింగ్గా, షాకింగ్గా నిలుస్తూనే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ కుటుంబ సభ్యులకు, మిత్రులకు మరియు బంధువులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం మరియు ప్రేమను మీ సపోర్ట్ ద్వారా మాకు అందచేయండి.